హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ప్రొద్దుటే ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకొచ్చిన అనమాట. అవి ఎందుకోసం అంటే రోటి పచ్చడి చేయడానికని. కొంచెం ఇట్లా పచ్చి అయితే చాలా బాగుంటుంది పచ్చడి, కొంచెం పండుగున్నేమో సాంబార్ చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు ఒక 50 నిమ్మకాయలు తీసుకొచ్చినాం నిమ్మకాయ పచ్చడి కోసం. ఇప్పుడైతే వర్షాలు పడితేనే, వర్షాలను ఒకటి చలి ఉంటే నిమ్మకాయలన్నీ మంచిగా సైజ్ ప్రకారం వస్తుంది, లోపల రసం ఉంటుంది, తొక్క కూడా చాలా మందం ఉంటుంది అనమాట. సో ఒక 50 తెస్తే అందులో ఒక 10 వరకు పచ్చికాయలు వచ్చినాయి. అవి పక్కకు పెట్టేసి కొంచెం ఇంకా ఒక 10 అనుకున్నాయి కానీ అవి పర్వాలేదు. ఇంకా ఈ దోసకాయమో సాంబార్ కోసం ఆ సొరకాయ ముక్కను దోసకాయ వేసి సాంబార్ చేస్తా శనివారం కదా. అట్లాగా నిమ్మకాయలు కోసి ఊరబెట్టిన అనమాట. ఒక్క 2 రోజుల తర్వాత మనం తాలింపు పెట్టుకోవచ్చు అని చెప్పేసి, ఖాళీగానే ఉన్నా కదా టీవీ చూస్తున్నా అని చెప్పేసి వెల్లుల్లి తీసుకున్నా. ఇక ఇదేమో సాయంత్రం 6 అవుతుంది కదా ఊరియా. సో ఇంకా 2-3 ఓర్లాక్ చీరలు ఉంటే లోపల వేసిన మిషన్. సో తొక్కు టీవీ చూస్తా వేసుకుంటున్నాను అనమాట. ఇంకా సాయంత్రానికి రైస్ వండుతున్నాను స్టవ్ మీద. రైస్ కుక్కర్లో పెట్టట్లేదు ఎక్కువ, మామూలుగా స్టవ్ మీద పెట్టేస్తున్నాను. అవుతున్నది. వాడికి ట్యూషన్లు దింపడానికని రాజు వచ్చిండు. సాంబార్ అయితే ఇంకా ఫుల్గానే చేసినాను, రేపటికి కూడా అవుతుంది మాకు ఇంకా. సో ఇడ్లీ అది చేసేసుకుంటే ఇంకా మా రాజు దింపడానికి వెళ్తున్నాడు ట్యూషన్కి. నేనే వెళ్దాం అనుకున్నాను, వీళ్ళకి వచ్చేసాడు. నేను దింపుతా అత్తమ్మంటే సరే అన్నాను. ఇంకా ఇదేమో ట్యూషన్కి వెళ్ళనియదు, స్కూల్కి వెళ్ళనియదు. ఇంకా దాని కోపం అనమాట, వెళ్ళొద్దు వాడు ఇంట్లోకి లోపలికి వచ్చిందంటే వాడు అట్లే కూర్చోవాలి. సో ఇంకా 6 అవుతుంది సాయంత్రం. చూడండి ఎంత చీకటి అయిందో. ఇంకా మనకు ఒక్కొక్కసారి అయితే అప్పుడు వెళ్తూనే ఉంటుంది కదా, ఇవాళ మరీ అయితే తొందరగా చీకటి పడింది. ఇంకా సో రష్ కొంచెం చలి కూడా వేస్తుంది, ఎంత రష్ ఉండనమాట. సో బయట చూడండి పైన చందమామ పౌర్ణమి దగ్గరకు వస్తుంది కదా. సో 70% నిండింది, ఇంకా 30 అయితే నిండా పౌర్ణమి వస్తుంది, 5th రోజు కదా కార్తీక పౌర్ణమి. ఇంకా ఆ లైట్స్ అవి వేయట్లేదు, ఎందుకంటే లైట్స్ వేస్తే ఏమవుతుందంటే లైట్ పురుగులు వస్తున్నాయి బాగా, అందుకని వేయట్లేదు. ఇంకా సోనీ వచ్చేసింది, 6:30 కల్లా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దాన్ని చూడండి, అవునా ఎవరా సౌండ్ లేకుండా రావాలన్నమాట. అది లోపలికి వచ్చినప్పుడు మనం వస్తే స్మెల్ చూసి గుర్తుపడుద్ది అనమాట. మేము ఏం చేస్తామంటే బయట నుంచి వస్తే మెల్లగా సౌండ్ లేకుండా వచ్చేస్తాం అనమాట. సౌండ్ వచ్చింది ఆ మాట గుర్తుపట్టేసి అరుస్తుంది. ఆ సౌండ్ లేకుండా వస్తాం కదా, ఇంకా ఎగురుతూ ఉంటుంది. వేరే వాళ్ళైతే గేట్ సౌండ్ ఎవరు తీస్తారు, గేట్ సౌండ్ కానించి గుర్తుపెట్టుకుంటుంది అడుగుల శబ్దాన్ని పట్టేసి. అట్లా ఏంటంటే వాటికి ఏ కలర్స్ కనపడవు, బ్లాక్ అండ్ వైట్ ఏ వస్తువైనా అనమాట. స్మెల్తోనే అది చేస్తుంది. ఇంకా మన నడక, అడుగులు, సో గేట్ తీయడము, డోర్లు వేయడం దాన్ని బట్టే తెలుస్తుంది.
ఇంకా మా సోన్ ఫ్రెష్ అప్ అయింది. మేము ఇంకా పొద్దున అన్నం తినలేదు, ఇంకా ఇవాళ సాయంత్రమే తిన్నాం అనమాట. సాంబార్తో తినేసినాం, ఏకాదశి కానీ అలా ఇంకా సాయంత్రమే తినేసినాం. ఇంకా కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఆమెకి ఇప్పుడు రెసిపీ రవ్వ దోశ అంట. ఎందుకులే ఇడ్లీ పిండి ఉన్నది ఇస్తా, ఒక ప్లేట్కి సరిపోనా ఇడ్లీ పిండి అంటే, ప్లేట్ అంటే ఒక 4 ఇడ్లీలు అయ్యేంత ఉంది, దానిలోకింత ఉప్మా రవ్వ కలిపేసుకోవంటే సరేనని చెప్పేసింది. దోశలు వేసుకుంటుంది అనమాట. ఇవైతే పక్కగా వేరే అయితే నేను వేసేయాలి, ఈ రవ్వ దోశ దోశలు అయితే చక్కగా వేసేసుకుంటుంది. కొంచెం ఉప్మా రవ్వ కలిపేసింది, అలా వేసేస్తాను. మేము తినడం అయిపోయినాక తను వేసుకుంటుంది అనమాట. అలా షేర్కి వస్తారని చెప్పేసి, చిన్న రెండు అవుతాయి కదా మీరు తినేయండి, తిన్నాక వేసుకుంటా అంటది. తినకముందు అయితే మేము వాళ్ళు అడుగుతామని చెప్పేసి ఆ 2 దోశలకు సరిపోని పిండి అనమాట. అట్లా చిన్నగా సెట్ దోశ వేసేస్తుంది అనమాట. ఇట్లా చాలా బాగుంటుంది. నేను మామూలుగా ఏమనుకున్నా అంటే ఈ పిండి ఉంటుంది కదా కొంచెం రేపు పొద్దున బెల్లం కలిపేసి బెల్లం పునుగులు వేద్దాం అనుకున్నా, కానీ అట్లా అయిపోయింది. ఇంకా ఇది పడుకోవడం తినేసింది, పడుకున్నది అనమాట. ఇంకా వీడు కూడా ట్యూషన్ నుంచి వచ్చిండు, లాస్ట్కి అనమాట తినడం. ఇంకా సాంబార్ ఫుల్గా పోసుకున్నాడు, తిన్నాడు. ఎల్లుల్లిపాయలు కూడా తీసినాను అన్నీ. ఇంకా రేపు తాలింపు పెడతాను అనమాట. ముందు రోజు తీసి పెట్టుకొని మిక్సీ పట్టి పెట్టేసుకొని తాలింపు పెడితే నిమ్మకాయ అన్నది ఒక 3 రోజులు ఊరగానే మనం పచ్చడి తాలింపు పెట్టేసుకుంటాం మనకు అట్లాగే ఉంటుంది. ఉప్పు కారం పట్టేస్తుంది అనమాట. లేకపోతే మామూలుగా ఊరేస్తే అయితే ఓన్లీ ఉప్పే పడుతుంది. సో ఆయిల్ ఉప్పు అంతా కలిపి నేను తాలింపు పెట్టేసుకుంటాను అనమాట ఒకేసారి. ఇంకా ఎంత బాగా వచ్చిందో చూడండి దోశ, సెట్ దోశ, రవ్వ దోశ. మనము ఇడ్లీ పిండి ఎప్పుడో మిగిలిపోయినా ఒక గ్లాస్ అందులో ఉప్మా రవ్వ వేస్తే సూపర్గా వస్తాయి అవి అనమాట. దిబ్బ రొట్టెలు, చిన్న సైజు దిబ్బ రొట్టెలు అనమాట. సో 2 అవుతుంది, 2 వేసుకుంటాను ఇక నవ్వుతుంది అనమాట. మీకైతే ఇయ్యను అంటాను. ఇంకా పొద్దున టమాటాను పల్లీలు వేసి పచ్చడి చేసిన, ఇంకా ఇడ్లీలాకైంది, మాకు సాంబార్లో కూడా అయిపోయింది. ఇంకా సాంబార్ రేపటికి కూడా సరిపోద్ది. ఇడ్లీ పిండి ఉంది కదా, సాంబార్ పెట్టే సాంబార్ను కొంచెం పచ్చడి ఉంది, అది ఇది సెట్ చేసేస్తా, రేపు పొద్దునకి అయిపోతుంది. ఇంకా ఇంకో దోశ కూడా వేసుకుంటాను. ఇంకా మా టీటు బాబు ఏమో లోపల టీవీ చూస్తాడు, ఏమంటారు మొబైల్ పెట్టేసుకొని వాడు గేమ్స్ వాడు చూసుకుంటూ ఉంటాడు అనమాట. ముందరనేమో ఈమె టీవీ చూసుకుంటా ఉంది, చిన్నగా పాటలు పెట్టేసుకుంటుంది, వేసేస్తుంది అనమాట. ఇంకా నేను గిన్నెలు అవి క్లీన్ చేయను అనమాట. ఇప్పుడు ఆమె అంతా అయిపోయినాక ఒకేసారి స్టవ్ తుడిచేసుకొని గిన్నెలు అవి క్లీన్ చేసేసుకుంటాం. ఇంకా వేసేసుకున్నది 2 వేసుకుంటుంది అనమాట, కరెక్ట్గా సరిపోతాయి ఆమెకు. ఆ పచ్చడి అది పెట్టేసుకుంటే కొంచెం గిన్నెలో సాంబార్ పోసుకుంటుంది. అది చూడండి ఇట్లా వేసుకున్నది 2. ఎన్నిసార్లు తీసుకుంటావే నా వీడియో, ఆ దోశల్ని దిష్టి తాకుతుంది అంట అని.
అట్లున్నది. ఇంకా అయిపోయింది. సో తినేసింది, ఆడ కూర్చున్నది అనమాట ఓరియో దగ్గర. అది ఒకసారి ఇట్లా లేస్తుంది, చూస్తాను, బిగ్ బాస్ చూస్తుంది. కొంచెం ప్రోమోలు వస్తాయి కదా, ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా అది పడుకుంది. ఇక బయటకు వచ్చేసరికి చూడండి 10:30 అవుతుంది. ఇంకా అంత అయిపోయేసరికి మొత్తం కాముష్ అయిపోయింది. సో ఎదురుగా షాపులు అవన్నీ చలి, ఇవాళ చలి వేసింది, త్వరగానే మొత్తం అయిపోయింది. ఇంకా ఈరోజు ఉదయం అయితే ఇట్లా పూజ చేసుకున్నాను అండి, శనివారం కదా ఈరోజు. సో కొంచెం మన చెట్టు మల్లె పూలతో చేసేసుకున్నాను, వాళ్ళ చామంతులు అవి తేయలేదు. ఇదండి సింపుల్గా ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో కొంచెం వీడియోలు పెట్టడానికి వీలైతే లేదు, ఏమనుకోకండి. Thank you, ఉంటానండి, బాయ్.